హలో అండి, నమస్తే. అందరు ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. నేనైతే ఈరోజు ఇల్లంతా డీప్ క్లీనింగ్ చేస్తున్నాను. శ్రావణ మాసం వస్తుంది కదా, అందుకని చెప్పి ముందే చేసేసుకుంటున్నాను. తర్వాత ఇంకా అన్ని దుప్పట్లు అన్ని ఉతుక్కోవాలి కాబట్టి బెడ్షీట్లు అన్నీ ఉంటాయి కదా, ఇంకా చాలా పనులు ఉంటాయి కదా, అందుకని చెప్పి ఈరోజు సోమవారం రోజు నేను బూజు అయితే దులిపేసాను. అన్ని శుభ్రంగా తీసేసి మొత్తం డీప్ క్లీన్ చేసేసుకున్నాను అనమాట. చూడండి ఎలా ఉందో, అంతా ఇల్లంతా ఆగమాగంగా ఉంది. నాకైతే వారం రోజుల ముందు నుంచే నాకు నిద్ర పట్టదు, ఎప్పుడు దులపాలి ఎప్పుడు దులపాలి అని చెప్పి. కొంచెం బూజున్నా కానీ నేను వారం వారం శుభ్రంగా క్లీన్ చేస్తూనే ఉంటాను. అయినా కానీ ఈ మధ్య ఈ గాలికి ఎక్కువ దుమ్ము వచ్చేసి ఇంటి నిండా ఆగమాగంగా ఉందండి. మాది రోడ్డు పక్కన కానీ మెయిన్ రోడ్డు పక్కన కాబట్టి చాలా దుమ్ము వచ్చింది ఎంత తలుపులేసినా కానీ. చాలా వాటికి ఇంకా పైన అయితే నాకు అందవు కాబట్టి నాకు కొంచెం హెల్ప్ చేస్తారనమాట. పైన ఇవన్నీ తీసి తుడిపిచ్చేసేస్తే కింద ఇవన్నీ నేను సర్దేసుకుంటాను శుభ్రంగా తుడిసేసుకొని. సంక్రాంతికి ఒక్కసారి ఇంకా పై అన్ని తీసి పెద్ద పెద్ద అన్ని మనిషిని పెట్టి కడిగిచ్చేసుకుంటాను శుభ్రంగా. ఇప్పుడైతే మాత్రం శుభ్రంగా తడిగుడ్డ పెట్టి తుడిసేసేసి అన్ని సర్దేసుకున్నాను వంటగదిలో. ఈ వంటగది అయిపోతే మాత్రం ఇదే చాలా టైం తీసుకుంటది. ఎంత టైం అంటే అసలు దులిపి దులిపి సర్ది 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 తీసుకొచ్చేసిద్ది అనమాట ఈ సామాన్లతోటి. ఇంకా అక్కడికి సంక్రాంతికి ఒకసారి, సంవత్సరానికి ఒకసారి వేస్ట్ ఇవన్నీ తీసేసి మార్చేస్తా ఉంటాను నేను. ఎక్కువ సామాన్లు అయితే ఉండవులే కానీ ఆ పైన ఇత్తడి అవన్నీ తోమాలంటే వల్ల అవ్వదు కాబట్టి సంవత్సరానికి ఒకసారి మనిషిని పెట్టి కడిగిచ్చేసుకుంటాను. ఇదైతే బెడ్రూము. బెడ్రూమ్లో అయితే ఎక్కువ ఉండదు కానీ పైన అంతా దుమ్ము, ఫ్యాన్ల నిండా అంతా శుభ్రంగా క్లీన్ చేసేసుకొని అన్ని తుడిసేసి గోడలన్నీ క్లాత్ పెట్టి కొట్టేసుకొని ఇంకా శుభ్రం చేసేసుకుంటాను నేనైతే. బెడ్రూమ్ అయితే ఇలా ఉంది. పొద్దున్న అయితే పంచలు అయితే మొత్తం శుభ్రంగా దులిపేసి మా వాడు వెళ్ళేటప్పటికే అన్ని క్లీన్ చేసేసి శుభ్రం చేసేసాము. ఈ మంచాలకి కట్ని అవన్నీ తీసేసి వాష్ చేసేసాను. ఇవాళ అయితే ఫుల్ వర్షం పడుతుంది బయట, అయినా కూడా చల్లగానే ఉంది కానీ చెమటలే చెమటలు అనమాట. కొంచెం దులుపును, ఫ్యాన్ కింద వచ్చి కూర్చోను, అలా చేశాను. తాగి తాగి మంచినీళ్ళు గొంతు కూడా ఎండిపోతుంది. ఈ బూజులేమో కానీ శ్రావణ మాసం ఎందుకు పెట్టారో కానీ ఈ పండుగలు అయ్యి మనం వెనక పనులు పనులు అని చెప్పి ఎక్కువ పనులు, చేలల్లో పనులు ఇవన్నీ చేసుకుంటా సరిగ్గా పట్టించుకోం కాబట్టి పండుగలు ఇవన్నీ పెట్టుకొని ఉంటారు. పండుగల కన్నా శుభ్రం చేసుకొని ఇల్లులు పెట్టుకుంటారని అన్న ఏమో కానీ పండుగల కన్నా శుభ్రంగా వండుకుంటారని ఈడప్పుడైతే వండుకోరని, ఇప్పుడైతే ఎప్పుడప్పుడు ఏం కావాలంటే అవి వండుకుంటున్నాం. కానీ వెనకటి కాలంలో అయితే ఇదిగోండి మా ఇల్లు అయితే ఫ్రంట్ ఇలా ఉంటది. చూసి డాబా అనుకోవాకండి, మాది రేకుల ఇల్లే కానీ అయినా కానీ లోపల చాలా నీట్గా ఉంటది. ఇదైతే డాబా ప్లానింగే కానీ మాకు అప్పుడు గవర్నమెంట్ది ఇల్లు కూడా శాంక్షన్ అయిందనమాట. కానీ మేము ఇంకా డబ్బులు ఎక్కువ ఖర్చు పెట్టలేక ఇల్లు కట్టి కూడా 17-18 సంవత్సరాలు అవుతుంది. అప్పుడు సింపుల్గా కట్టుకున్నాము. డాబా ప్లానే కానీ అన్ని అరమరలు అన్ని పెట్టించుకున్నాం కానీ పైన స్లాబ్ మాత్రం వేయలేకపోయాము. రేకులు అయితే వేసుకున్నాము. మరి డాబా అయితే ఎప్పుడు వేసుకుంటామేమో తెలియదు. కానీ ఇంట్లో మాత్రం నేను నీట్గా పెట్టుకుంటాను ఎప్పటికప్పుడు. సంవత్సరానికి ఒకసారి సున్నం అది వేసేసుకొని సంక్రాంతికి సామాన్ అన్ని కడిగేసుకొని సర్దుకుంటాను అనమాట. ఈ శ్రావణ మాసం వచ్చినప్పుడు, ఈ కార్తీక మాసం పై పైన కొంచెం కొంచెం దులుపుకొని సర్దుకుంటా ఉంటాను నేను 2 నెలలకు ఒకసారి. ఈసారి అయితే చాలా టైం తీసుకున్నాను. ఎండాకాలం అంతా దుమ్మంతా వచ్చిద్దిలే ఎందుకులని వదిలేసాను అనమాట. ఒక వారం రోజుల నుంచి అయితే దులపాలి దులపాలని ఉన్నాను. ఇంకా గాలికి ఆగాను అనమాట. ఈ దుమ్ము మళ్ళీ దులిపిన మామూలు అయిద్దని, ఇంకా వర్షం పడుతుంది 2 రోజుల నుంచి, అందుకని చెప్పి ఇంకా దగ్గరికి వచ్చిందని చెప్పి దులిపేశాను. బీరువా కూడా శుభ్రంగా నీట్గా తుడిసేసి అన్ని తీసేసి అన్ని సర్దేశాను అనమాట. బీరువా కూడా అన్ని నాయే ఎక్కువ ఉంటాయి చీరలు అవి. పైన మాత్రం మా అబ్బాయి మా ఆయన ఉంటాయి. నా చీరలు పట్టవు, బీరువా పట్టవు, సెల్ఫీలు కూడా పట్టవు, అన్ని చీరలు ఉంటాయి. అన్ని బీరువా నిండా పెడతాను, కట్టను తక్కువ. ఇదైతే స్టడీ చైరు, ఈ బీరువా పక్కన తుడిసేసి పెట్టేశాను. కూలర్ అయితే బీరువా పక్కన ఉంది. అన్ని తీసిన అన్ని బట్టలు అన్ని ఆ కూలర్ మీద వేసేసాను. ఇంకా రేపు అవన్నీ ఎండొస్తే మాత్రం వాష్ చేయాలి. ఈ మంచం అవన్నీ దులిపేసుకున్నా, శుభ్రంగా దులిపేసి పెట్టేశాను. ఆ బెడ్షీట్ అయితే మార్చాలి. ఇంక ఇదైతే మా టీవీ ఇలా ఉంది. మొత్తం దులిపేసిన తర్వాత చాలా అంటే చాలా వచ్చింది డస్ట్ అంతా. గోతాలు పెట్టాడు, బయట పెట్టాను పేపర్లు అవన్నీ. ఇదైతే చిన్న షోకేస్ టైపు, అవన్నీ వాడుకునే సామాన్లు ఎంత. ఇక్కడ పక్కన ఒక అద్దం ఒకటి ఉంటది. మా ఇల్లు ఎలా ఉందో చూడండి. చిన్నదండి ఇల్లు, అయినా కానీ ఒక కిచెన్, బెడ్రూమ్, హాల్ లాగా ఉంటది.
ఎక్కువ సామాన్లు కూడా నేను విడిగా ఉండేవను, ఏమైనా వేస్ట్ ఉంటే పడేస్తా ఉంటాను, ఇల్లు నీట్గా ఉండిద్దని. ఈ పక్కనైతే ఎక్కడ ఇది దేవుడికి లేదని చెప్పి ఇలాగా పైన పెట్టుకున్నాను అనమాట వంటగదిలోనే. ఏం చేయాలి ఇంకా తప్పదు కదా, ఇంక లేదు ప్లేస్, ఇలా ఉండిద్ది. ఇదే నా స్టవ్ బండ ఇలా పేపర్ అయితే అంటించేసుకున్నాను నేను. గోడకి ఏదన్నా పడినా కానీ మరకలు తుడిచేసుకోవచ్చు అనమాట. అందుకని చెప్పి మళ్ళా ఇది వాల్ పేపర్ ఉంటుంది కదా, అది అంటించేసుకున్నాను. స్టవ్ అయితే ఇలా నీట్ గా మెయింటైన్ చేస్తూ ఉంటాను. కింద అయితే వండుకుని అవి పెట్టుకుంటానికి ఉంటది. అటు పక్క ఏమో సిలిండర్ ఉంది. మీరందరూ క్లీనింగ్ స్టార్ట్ చేశారా? అయిపోయినాయా? మీ పనులు ఎంతవరకు వచ్చినాయి కామెంట్ చేయండి. మా ఇల్లు అయితే ఇలా ఉంది. ఇవాళ అయితే మొత్తం డీప్ క్లీనింగ్ చేశాను, నీట్ గా ఉందన్నమాట. ఇలానే ఉంటదిలే కానీ ఈ గాలికి దుమ్ము అది ఎక్కువ రావడం వల్ల కొంచెం దుమ్ము దుమ్ముగా ఉంది. ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి కదా, ఇంక అంత వంటగదిలోకి అంత రాదు కానీ హాల్లోను బయట అయితే చాలా ఉంటది. బెడ్రూమ్ లోను తలుపులు అయితే ఇస్తాం కదా గాలి రాదని, రేకులు కదా వేడికి. ఎలా అయితే ప్లాస్టిక్ మిక్సీ అన్ని సర్దేసుకున్నాయి. అన్ని మా ఆయనవి మా వాడి బట్టలు డైలీ వేర్ వేసుకున్నాయి. ఒక టబ్బు నిండా గిన్నెలు ఉన్నాయి. ఇంకా బయట అయితే వర్షం పడుతుంది, ఇంకా రేపు పొద్దున్న నీళ్ళు వస్తాయి కాబట్టి వాషింగ్ మిషన్ వేసేసి ఆ గిన్నెలన్నీ కడిగేసుకుంటాను. ఇవన్నీ ఇలా సర్దేసుకున్నాను చూడండి ఎలా ఉందో. ఎక్కువ సామాన్లు అయితే ఉంచను నేను, ఏం చేసుకోనండి తోముకోవడానికి ఇసుగ్గా ఉండిద్ది. ఆ ఎత్తడి అవన్నీ మా అమ్మాయిలు ఇచ్చినవి అన్ని గుర్తుగా ఉంచుకున్నాను అనమాట. ఇవి ఉన్నాయన్నీ కొన్ని మా అమ్మాయికి ఇచ్చేసాను. ఇవి పప్పు డబ్బాలు చాలా చాలా ఉన్నాయి, ఇంకా మా అమ్మాయికి చాలా ఇచ్చాను. నాకు అవసరమైన వరకు ఉంచుకొని మాకు చాలా మంది ఉన్నారండి గోత్రికులు, వాళ్ళు ఎవరో చనిపోయిన ఫంక్షన్లకి గిఫ్ట్లు అవి చాలా వస్తాయి అన్నమాట, పెద్ద పెద్ద అన్ని. అవన్నీ కొన్ని మా అమ్మాయికి అవసరమైన మా అమ్మాయికి ఇచ్చి నేను ఉంచుకుంటాను. మా ఇల్లు అయితే ఇలా ఉంది క్లీన్ చేసిన తర్వాత. మా చిన్న ఇల్లు. ఇవన్నీ తోమేసి ఆరిపోయిన తర్వాత ఎండలో ఇక్కడ బోర్లు చేసుకొని సర్దేసుకుంటాను నేను. ఇక్కడైతే నూనె క్యాన్ కింద ఒక క్లాత్ పెట్టుకున్నామంటే ఏదన్నా కొంచెం ఆయిల్ ఉన్నా దాన్ని అబ్జర్వ్ చేసేసిద్ది. ఇలా పెట్టుకుంటాను నేను. ఇంకో స్పేర్ సిలిండర్ ఒకటి ఇంకా ఎక్స్ట్రా ఉంటుంది అనమాట. అది అయిపో లోపల తీసుకొని ఉంచుకుంటాను డబుల్ సిలిండర్.
ఏదోలేండి, నాకు చేతనైన వరకు ఇలా సర్దుకుంటా ఉంటాను నేను. మా ఇంట్లో వాళ్ళు కూడా ఏదన్నా అక్కడిక్కడ పెట్టినా కానీ అదేంటి ఆడబెట్టావు ఏడ పెట్టావు అని చెప్పి నీట్గా ఉండాలి వాళ్ళకి కూడా. మా వాడైతే చాలా నీట్నెస్. ఇంకా ఇలా అయితే ఉంది. అంట్లు తోమి అన్ని స్టాండ్ అయితే దాని కింద పెట్టేసుకుంటాను. ఇదైతే మా ఫ్రిడ్జ్ అండి. దీంట్లో ఏముండవు, పచ్చళ్ళు కారాలు. ఎప్పుడన్నా పిండ్లు వేసుకుంటే పిండ్లు పాలేనమాట. ఏం పెట్టం ఎక్కువ, అన్ని ఎక్కువ వేడి వేడిగా తినటానికే ఇష్టపడతాం మేము. కర్రీస్ కానీ అలాంటి వేస్ట్ అన్ని తీసుకొచ్చి ఎక్కువ పెట్టం. కూరగాయలు కూడా ఫ్రెష్గా దొరుకుతాయి కాబట్టి ఎప్పుడప్పుడు 2-3 రోజులకి తెచ్చుకొని వండుకుంటాం మేము. ఎక్కువ ఏమి ఉండవులేండి నా ఫ్రిడ్జ్లో. పాలకి, పెరుగులకి, పిండ్లకి వీటికి తప్పితే. ఈ మామిడికాయలు అయితే దుమ్ము పడతాయి అని చెప్పి ఇందులో వేసాను ఇవాళ, లేకపోతే ఇడిగానే ఉంటాయి అవి కూడా. ఆ డీప్ ఫ్రిడ్జ్లో కూడా ఏమి ఉండవు, అంత ఖాళీగానే ఉంటది. పచ్చళ్ళకి కారాలకి వీటికే నేను ఎక్కువ అన్ని తోసేయను ఫ్రిడ్జ్ నిండా. ఆ నెయ్యిది ఒకటి, కారపొళ్ళు ఎన్ని ఉన్నా కానీ ఫ్రెష్గా ఉంటాయి అని ఆ రెండు ఉన్నాయి అంతే. ఇంకేం ఉండవు, డ్రింకులు కానీ ఏం పెట్టను నేను అసలు. అన్ని వేడి వేడిగా ఎప్పుడప్పుడు రెడీ చేసుకొని తినటమే అంతే, ఇంకేం ఎక్కువ పెట్టను. ఇంకా మా ఇల్లు అయితే ఇలా ఉంది. మా ఇల్లు అయితే చూసేయండి ఎలా ఉందో, మీకు నచ్చిందా లేదా, నేను ఎలా సర్దుకున్నాను ఏంటి అనేది కామెంట్ చేయండి. నా వీడియోస్ ఎలా ఉన్నాయి, ఎలా అనిపించినాయి, వీడియోస్ కానీ నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. అందరి అయిపోయినే ఉంటాయిలేండి, దగ్గరికి వచ్చేసింది కాబట్టి ఫస్ట్ శుక్రవారం కల్లా అందరు చేసేసుకుంటారు. ఇది ఇలా అయితే ఉంది. ఇదైతే హాలు. హాల్లోనే ఇంకక్కడ మేము పడుకుంటాము. ఈ రెండు మంచాలు ఉంటాయి. లోపలైతే మా వాడు పడుకుంటాడు. ఇవాళ వర్షం పడుతుంది కాబట్టి ఇంటి నిండి బట్టలు ఉన్నాయి, ఏమనుకోబాకండి. అంతేనండి. నమస్తే, బాయ్ అండి.